తాను పాల్గొనే కార్యక్రమాల కోసం తన పేరిట బొకేలు, శాలువాలు, ఫ్లెక్సీలు ఇచ్చే బదులు పేదలకు పట్టెడన్నం పెట్టే అన్నా క్యాంటీన్ విరాళంగా ఇవ్వాలని నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. నెల్లూరు నగరంలోని 20 డివిజన్లు వనంతోపు సెంటర్లో 33 లక్షలతో సీసీ రోడ్లు, డ్రైన్ నిర్మాణానికి ఆయన మంగళవారం శంకుస్థాపన చేశారు. రాజకీయ నాయకుల ఫ్లెక్సీలతో చిరు వ్యాపారులు ఇబ్బంది పెడుతున్నారని ఆయన వాపోయారు. ఈ సందర్భంగా ఆయన పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ చేజర్ల మహేష్, టీడీపీ నాయకులు ఖాదర్ బాషా, రవి, రమణయ్య, రవీంద్ర, సాయిబాబా, ఆనంగి రమణయ్య, భాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చింది. గత 3 నెలలుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు ఒక జాతరని తలపించే రీతిలో సాగుతున్నాయి. అయితే గతానికి భిన్నంగా గతంలో నేను అధికార పార్టీకి దూరంగా జరిగిన తర్వాత అన్ని రకాల కూడా ఈ ప్రాంత ప్రజలకి 33 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించే డ్రైన్ చాలా మేలు చేస్తుంది. ఈ యొక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గం 20 డివిజన్లో ఈరోజు 33 లక్షల రూపాయల వ్యయంతో శంకుస్థాపన, ఏదైతే శంకుస్థాపన ఒక డ్రైన్ నిర్మాణం. ఈ డ్రైన్ వల్ల ఈ ప్రాంతంలో ఎక్కడా కూడా ఫ్లెక్సీలు కట్టవద్దు, దయచేసి నా మాట మీరు విని తీరాలా. ఎందుకంటే టెంకాయలకి ప్రారంభోత్సవాలకి పరిమితమయ్యాయి. కానీ నేను మాత్రం అధికారులతో కానీ డివిజన్ కార్పొరేటర్తో కానీ ఒకే మాట చెప్తూ ఉన్నా, మనం శంకుస్థాపన చేశామంటే నిర్ణీత వ్యవధిలో ఎన్ని రోజుల్లో కూడా దాన్ని పూర్తి చేసి అందిస్తామని ఆ రీతిగానే సాగుతూ ఉన్నాం. ఏదైతే ఇంకా కూడా పనులు కొన్ని దగ్గర ప్రారంభం కావాల్సి ఉంది. వచ్చే నెల రోజుల్లో కూడా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుడతామని తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా రూరల్ నియోజకవర్గంలో ఉండే నాయకులు నష్టం తప్ప మరొకటి లేదు. ఓ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఓ కార్యకర్త నాయకుడు 10,000 ఖర్చు పెట్టి ఫ్లెక్సీలు కడితే మరో నాయకుడు మరో 20,000 ఖర్చు పెట్టి, ఇది అవసరం లేదు. ఎక్కడా కూడా హంగు ఆర్భాటాలు వద్దు. దయచేసి నా కార్యక్రమాల్లో అందరికీ పిలుపు, మంత్రి పొంగూరు నారాయణ గారికి, కలెక్టర్కి, కమిషనర్కి నేనే సలహా ఇచ్చా. ఈ యొక్క రాజకీయ ఫ్లెక్సీల వల్ల ఇష్టారీతిగా ఎక్కడ పడితే కట్టిన దానివల్ల ప్రజలకు ఇబ్బంది ఉంది. అదేవిధంగా చిన్న చిన్న వ్యాపారులకి, మధ్యతరగతి వ్యాపారులు కాల్చవద్దు. ఆ యొక్క డబ్బులు మీరు ఎంత ఖర్చు అవుతుందో ఆ ఖర్చు తగ్గించుకొని అన్నా క్యాంటీన్లకి దాన్ని ఇవ్వండి. 10 మందికి భోజనం పెట్టిన వాళ్ళు అవుతారు. మీకు.
రాష్ట్రం అంతా అమలయ్యే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి, ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఎక్కడా కూడా హంగు వద్దు, ఆర్భాటాలు వద్దు, ముఖ్యమంత్రి పర్యటనకు వస్తే జనాలను ఇబ్బంది పెట్టవద్దు, ఆఖరికి ముఖ్యమంత్రి రోడ్డు మీద పెడుతున్న ఇష్టారీతిగా ట్రాఫిక్ ఆపవద్దు, సర్వసాధారణంగా ఉండాలా, హంగు ఆర్భాటాలు వద్దని. కాబట్టి ముఖ్యమంత్రి గారి ఆలోచనల్ని మనమందరం కూడా మన ప్రాంతాల్లో చేసి చూపిద్దాం. అంతేకాకుండా రాష్ట్ర స్థాయిలో కూడా మీరు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఎక్కడ పడితే అక్కడ రాజకీయ ఫ్లెక్సీల్ని నిషేధించండి. ఇది ఒక్కరి వల్లే సాధ్యం కాదు, అన్ని రాజకీయ పార్టీలు కూడా దీన్ని సహకరించాలా. గతంలో కూడా ఆలోచన చేసినప్పుడు కొంతమంది సహకరించక వీలు పడలేదు. ఇప్పుడు కూడా విజయవంతం కావాలంటే అన్ని రాజకీయ పార్టీలు సహకరించాలా, సహకరిస్తేనే సాధ్యం అవుతుంది. ఆల్రెడీ బోర్డులు ఉన్నాయి, కార్పొరేషన్ బోర్డులు, పర్మిషన్ ఇచ్చిన బోర్డులు. ఫ్లెక్సీలు కావాలంటే అక్కడ కట్టుకోండి. వాస్తవానికి అవి కూడా అవసరం లేదు. కట్టాలని ఉత్సాహం మీకు అక్కడ కట్టుకోండి. ప్రజల్ని ఇబ్బంది పెట్టే రీతిలో ఫ్లెక్సీలు కట్టవద్దు. మరీ ముఖ్యంగా నా కార్యక్రమాల్లో ఈ నిమిషం నుంచి ఎక్కడ ఎవరు ఫ్లెక్సీలు కట్టినా, బొకేలు ఇచ్చిన కార్యక్రమాల్లో ఎక్కడా కూడా ఫ్లెక్సీలు కట్టవద్దు, శాలువాలు కప్పవద్దు, బొకేలు ఇవ్వవద్దు, టపాసులు కాల్చవద్దు. దాని ఖర్చు అయ్యే ధనాన్ని మీరు మీ పేరు చెప్పి అన్నా క్యాంటీన్లకి చెక్కు రూపంలో ఇవ్వండి. అది మీకు మేలు చేస్తుంది, 10 మందికి మేలు చేస్తుంది. దీన్ని తూచా తప్పకుండా పాటించాలని కోరుకుంటూ రాష్ట్ర